ఇరవై నాలుగు వందల కిలోమీటర్ల పొడవున్న నమామి గంగే ప్రాజెక్టుకి అయిన ఖర్చు నలభై వేల కోట్ల రూపాయలైతే గండిపేట నుంచి నాగోలు వరకు యాభై ఐదు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉన్న మూసీ నది సుందరీకరణకు అవుతున్న ఖర్చు లక్షా యాభై వేల కోట్ల రూపాయలు. అదే కాదు, ఈ లక్షా యాభై వేల కోట్ల రూపాయలు మూసీ నది ప్రాజెక్టు కోసం ఈ ప్రభుత్వం కేవలం DPR కోసం పదిహేను వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతోంది. ప్రపంచంలో ఎక్కడైనా చూస్తామా DPR కోసం ఇంత ఖర్చు పెట్టడం? పట్లోళ్ల కార్తీక్ రెడ్డి.
ఈ దేశంలో ఈ మధ్యకాలంలో జరిగిన అతిపెద్ద రివర్ ఫ్రంట్ ప్రోగ్రామే కానీ, రివర్ రిజువినేషన్ ప్రోగ్రామే కానివ్వండి, అది ప్రధానమంత్రి గారు ఉత్తరప్రదేశ్లో తీసుకున్నవంటి నమామి గంగే ప్రోగ్రామ్. ఇది జాగ్రత్తగా వినాల. రెండు వేల నాలుగు వందల కిలోమీటరు పొడవు ఉన్న ప్రాజెక్ట్, రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల పొడవు ఉన్న ప్రాజెక్ట్ విస్తీర్ణం నమామి గంగే ఒక ప్రో ప్రాజెక్ట్ రిపోర్ట్లో. దీనికి అయిన ఖర్చు ఎంత తెలుసా? అరవై నలభై వేల కోట్లు. రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ నమామి గంగేకి అయిన ఖర్చు నలభై వేల కోట్ల రూపాయలు. మూసీ నది అక్కడ గండిపేట నుంచి వీళ్ళు చెప్తున్న నాగోల్ ఎండు వరకు దీని విస్తీర్ణం యాభై ఐదు కిలోమీటర్లు. దీనికి అయ్యే ఖర్చు లక్షా యాభై వేల కోట్ల రూపాయలు. రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లకి నలభై వేల కోట్లయితే యాభై ఐదు కిలోమీటర్లకి తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం లక్షా యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలని నిర్ణయించుకున్నది. ఇది మీకు ఎట్లా తెలుసు అంటారు. వాళ్ళు నోటి మాటకు చెప్తున్నారు, ఒకసారి యాభై వేల కోట్లు, ఒకసారి డెబ్బై ఐదు వేల కోట్లు, ఒకసారి లక్ష యాభై వేల కోట్లు అన్నారు. మీకు ఎట్లా తెలిసింది ఇది గ్యారంటీ లక్ష యాభై వేల కోట్లు అంటే? ప్రతి ప్రాజెక్ట్కి ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేయాలన్నప్పుడు ఎంత పెద్ద ప్రాజెక్ట్ చేయాలన్నా కూడా DPR అనేది ఒకటి ఉంటుంది, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది ఒకటి ఉంటుంది. అది ఆ ప్రాజెక్ట్ వాల్యూలో వన్ పర్సెంట్ ఉండాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వందల కోట్లతో ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రోర్స్తోని DPR కాల్ఫర్ చేసింది మూసీ రివర్ ఫ్రంట్ కోసం. Fifteen hundred crores only for D P R. ప్రపంచంలో ఏంటన్నా చూస్తామా పదిహేను వందల కోట్లు ఒక డిపిఆర్కి? నాకు తెలిసి పెద్ద పెద్ద ఆయిల్ రిగ్ కంపెనీసు అరామ్కోయే కానీ, లేకపోతే పెద్ద పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్స్, లేకపోతే పవర్ జనరేషన్ ప్రాజెక్ట్ చైనాలో ఉండే ప్రాజెక్ట్స్ కూడా ఈ మాత్రంలో డబ్బులు DPRకి ఖర్చు పెట్టరు. పదిహేను వందల కోట్ల రూపాయలు DPR ఖర్చు పెట్టిండ్రంటే దానికి వంద శాతం వేస్తే లక్ష యాభై వేల కోట్లు, వన్ పర్సెంట్ పెడతారు డిపిఆర్కి. ఇది కూడా విచిత్రం ఏంటంటే, నేను ముందే చెప్తా మీకు, ఈ DPR project ఒక టెండర్లు కూడా ఎవరికి వస్తాయని ముందే చెప్తా, ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నారు. మెయిన్ హార్ట్ అనే ఒక కంపెనీకి, main heart M E I N H A R D H T, main heart అనే ఒక కంపెనీకి ఆల్రెడీ DPR ఇవ్వాలనే ఒక నిర్ణయం కూడా జరిగిపోయింది. తొందరలో మీరు కూడా చూస్తారు. అది ఎవరికి ఇవ్వాలి టెండర్లు కూడా ముందే నిర్ణయించుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం.
ఇంత దారుణమా, ఇంత అవసరమా అంట నేను. ఆల్రెడీ ప్రభుత్వం ఒకటి స్పష్టంగా ఒకటి చెప్పాలా, మూసీ నది విస్తీర్ణం ఎంత ఉన్నది? ఒక్కొక్క దగ్గరనేమో డెబ్బై మీటర్లు అంటారు, ఓ దగ్గర నూట అరవై మీటర్లు అంటారు, నూట ఇరవై మీటర్లు అంటారు, ఓ దగ్గర స్పష్టత లేదు, ఉట్టినే మార్కింగ్ చేసుకుంటా పోతున్నారు. రెండు వేల సంవత్సరంలో రెండు వేల ఇరవై సంవత్సరం అక్టోబర్లో ఆ రోజున బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంఎఫ్ఎల్ లెవెల్స్ని ఫిక్స్ చేసింది మూసీలో. ఎంఎఫ్ఎల్ అంటే మ్యాక్సిమం ఫ్లడ్ లెవెల్. ముందు మూసీ నదిలో ఉన్న ఈ మ్యాక్సిమం ఫ్లడ్ లెవెల్ని మీరందరూ స్థిరీకరించిన తర్వాత, దాన్ని చూపించిన తర్వాత తర్వాత మీరు మార్కింగ్ చేయాలి, లేదా తర్వాత మీరు ఇంకో కార్యాచరణ పెట్టాలి. నా అనుమానం ఏంటంటే, నీకు ఇంకా చెప్తాను దాని గురించి, ఎంఎఫ్ఎల్ లెవెల్స్ని కూడా సంపూర్ణంగా వీళ్ళు మార్చేయడం జరిగింది. ఎక్కడెక్కడైతే వాళ్ళకు అవసరాలు ఉన్నాయో దాన్ని మార్చేసుకుంటూ, ఎక్కడెక్కడైతే అవసరాలు లేవో ఉన్నట్టు పాత పాయింట్స్ పెట్టినట్టు నాకు అనుమానంగా ఉన్నది. ముమ్మాటికి ఎంఎఫ్ఎల్ లెవెల్స్ కూడా ఈరోజు స్పష్టంగా ఏంది అనేది ప్రభుత్వం ముందే చెప్పాల్సిన అవసరం ఉన్నది.